Hello friends, welcome back to Mom's Yummy Food Kitchen channel. ఇవాల్టి స్పెషల్ ఎంతో స్పైసీగా అండ్ టేస్టీగా కమ్మగా ఉండే వెజిటేబుల్ కుర్మా. ఈ వెజిటేబుల్ కుర్మా రెసిపీని మనం రైస్లోకి, చపాతీస్లోకి యూస్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. మరి ప్రాసెస్ ఏంటో చూసేద్దామా? ఈ వెజిటేబుల్ కుర్మాని తయారు చేయడం కోసం ముందుగా ఒక మిక్సర్ జార్ తీసుకొని అందులోకి కొబ్బరి, పచ్చి కొబ్బరిని తురుముకోవాలి. పచ్చి కొబ్బరిని తురుముకొని దానిని ఆ తురుముని మిక్సర్ జార్లోకి వేసుకోవాలి. అండ్ నెక్స్ట్ ఇందులోనే ఒక పావు కప్ వరకు జీడిపప్పుల్ని వేసుకోవాలి. అండ్ నెక్స్ట్ ఇందులోనే వన్ స్పూన్ వరకు సోంపు వేసుకోవాలి. సోంపుతో మనకి చాలా బాగుంటుంది, టేస్ట్ అనేది ఫ్లేవర్ఫుల్గా ఉంటుంది. ఇప్పుడు ఇందులో కొన్ని వాటర్ యాడ్ చేసి దీనిని ఫైన్గా పేస్ట్ లాగా మిక్సీ వేసుకోవాలి. నెక్స్ట్ స్టవ్ మీద ఒక ప్రెషర్ కుక్కర్ పెట్టుకొని అందులోకి నానబెట్టుకున్న పచ్చి బఠానీలు ఒక కప్, నెక్స్ట్ ఒక కప్ ఏమో క్యారెట్ ముక్కలు, ఒక కప్పు బీన్స్, ఒక కప్పు బంగాళదుంప ముక్కలు పీల్ తీసేసి వాష్ చేసి బంగాళదుంప ముక్కలు వేసేసుకోవాలి. నెక్స్ట్ ఒక కప్పు బీన్స్ వేసుకోవాలి. ఇందులోనే కాస్త టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే ఇవన్నీ కుక్ అవ్వడం కోసం ఒక హాఫ్ గ్లాస్ వరకు వాటర్ యాడ్ చేసుకుంటే సరిపోతుంది. మూత పెట్టేసి ఒక త్రీ విజిల్స్ వచ్చేంత వరకు కుక్ చేసుకోవాలి. నెక్స్ట్ అది కుక్ అయ్యేలోపు వేరొక స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ప్యాన్ కాస్త హీట్ అయిన తర్వాత ఇందులోకి పావు కప్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇందులోకి ఒక బిర్యానీ ఆకు, నాలుగు లవంగాలు, రెండు ఇలాచీలు, దాల్చిన చెక్క, షాహీ జీరా, ఈ మసాలా ఇంగ్రీడియంట్స్ అన్నీ వేసుకొని కాస్త ఫ్రై చేసుకోవాలి. ఇవి కాస్త ఫ్రై అయిన తర్వాత ఇందులోకి రెండు పచ్చిమిరపకాయలని మజ్జిగ కట్ చేసుకొని పచ్చిమిరపకాయ ముక్కల్ని వేసుకోవాలి. పచ్చిమిరపకాయలు కూడా కాస్త ఫ్రై అయిన తర్వాత ఇందులోకి సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కల్ని వేసుకోవాలి. ఇక్కడ ఉల్లిపాయ ముక్కలు ఒక కప్ వరకు వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ ఉల్లిపాయ ముక్కల్ని కూడా ఆయిల్ ఫ్రై చేసుకోవాలి. ఇవి కాస్త ఆయిల్లో ఫ్రై అయిన తర్వాత ఇందులోకి ఫ్రెష్గా రుబ్బి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ని వన్ అండ్ హాఫ్ స్పూన్ వరకు వేసుకొని దాన్ని పచ్చివాసన పోయేంత వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ ఇందులోనే ఒక కప్ వరకు టమాటాలని ముక్కల్లాగా కట్ చేసి టమాటా ముక్కల్ని వేసుకోవాలి. ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలు, టమాటా ముక్కలు అన్నీ కాస్త మగ్గిపోయేంత వరకు స్టవ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచేసి మూత పెట్టేసేయాలి. ఫైవ్ మినిట్స్ తర్వాత మూత తీసి చూస్తే మనకి టమాటా ముక్కలు ఈ విధంగా మగ్గిపోయి ఉంటాయి. ఇప్పుడు దీనిని ఇంకాస్త గరిటెతో స్మాష్ చేసుకోవాలి. One spoon garam masala powder, one spoon jeera powder, one spoon కారం, పావు చెంచా పసుపు అన్నీ వేసుకొని మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత దీనిలోకి మనం ముందుగానే మిక్సీ వేసి పెట్టుకున్నాం కదా జీడిపప్పు కొబ్బరి పేస్ట్, ఆ పేస్ట్ని ఇందులోకి వేసేసుకోవాలి. ఇప్పుడు ఈ పేస్ట్ని కూడా ఈ కర్రీలో బాగా మిక్స్ అయ్యే విధంగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులోకి ఒక హాఫ్ గ్లాస్ వరకు వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఎందుకంటే మనకి కర్రీ కాస్త గ్రేవీ ఎక్కువగా ఉండాలి కాబట్టి ఇందులోకి హాఫ్ గ్లాస్ వరకు వాటర్ యాడ్ చేసుకోవాలి. వాటర్ యాడ్ చేసుకొని ఒకసారి మిక్స్ చేసుకొని దీని మీద మూత పెట్టి ఒక టూ మినిట్స్ కుక్ చేసుకోవాలి. టూ మినిట్స్ తర్వాత మూత తీసి ఇందులోకి మనం ముందుగానే బాయిల్ చేసి పెట్టుకున్నాం కదా వెజిటేబుల్స్ అన్నీ ఆ వెజిటేబుల్స్ అన్నీ వాటర్ స్ట్రెయిన్ చేసేసి ఆ వెజిటేబుల్స్ ముక్కలన్నీ ఇందులోకి వేసేసుకోవాలి. ఈ ముక్కలన్నీ వేసుకున్న తర్వాత ఒకసారి మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకొని టేస్ట్ చూసి సాల్ట్ని అడ్జస్ట్ చేసుకోవాలి. దీని మీద మూత పెట్టేసి ఒక ఫైవ్ మినిట్స్ కుక్ చేసుకోవాలి. ఫైవ్ మినిట్స్ తర్వాత మూత తీసి చూస్తే మనకి కర్రీ అనేది ఈ విధంగా రెడీ అయిపోయి ఉంటుంది. ఇప్పుడు ఇందులోకి మనము అరకట్ట వరకు కొత్తిమీరని సన్నగా కట్ చేసి కొత్తిమీర ఆకుని వేసుకోవాలి. అండ్ నెక్స్ట్ ఇందులోనే కొన్ని పుదీనా ఆకుల్ని కూడా వేసుకోవాలి. వేసుకొని మిక్స్ చేసుకొని ఇంకొక టూ మినిట్స్ కుక్ చేసుకోవాలి. అండ్ ఫైనల్గా ఇందులోకి హాఫ్ స్పూన్ వరకు కసూరి మేతి పౌడర్ని లేదా కసూరి మేతి ఆకుని ఇందులో వేసుకుంటే మనకి కుర్మా అనేది చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. సో కసూరి మేతి ఆకుని మాత్రం అసలు స్కిప్ చేయకండి. ఇక్కడ కసూరి మేతితోనే మనకి కుర్మా అనేది టేస్ట్ వస్తుంది. ఆ కసూరి మేతి ఆకు కూడా వేసేసుకొని అలా మిక్స్ చేసుకొని ఒక్క టూ మినిట్స్ కుక్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని దీన్ని వేడి వేడి చపాతీలో కానీ రైస్లోకి సర్వ్ చేసుకుంటే మనకి ఎంతో టేస్టీగా స్పైసీగా ఉండే వెజిటేబుల్ కుర్మా అనేది రెడీ అయిపోయింది. అంతేనండి. మీకు కనుక నా రెసిపీ నచ్చినట్లయితే నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.